Hi friends, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ రోజు అయితే మేము అక్క వాళ్ళ ఇంటికి వచ్చాము. ఇక్కడైతే సంత జరుగుతుందన్నమాట. మేమైతే ఒక బ్యూటిఫుల్ ప్లేస్కి అయితే వెళ్తున్నాం అన్నమాట. కొత్తగా మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో మాత్రం స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి. చాలా అంటే చాలా బాగుంటుంది ప్లేస్ అనేది, మీరు కూడా చూడండి, ఓకేనా? అలాగే వీడియోకి అయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఇక్కడైతే మేము అక్క వాళ్ళ ఇంటికి పండక్కని వచ్చాం కదా, అప్పుడైతే ఇక్కడ ఒక కొంచెం త్రీ కిలోమీటర్స్ దూరంలో అయితే బాగుంటుంది అనమాట ప్లేస్. అక్కడికైతే వెళ్ళామన్నమాట ఈవినింగ్ టైంలో. ఇక్కడ వచ్చేసి పాలేరు చెరువు, ఇది స్టార్టింగ్లో ఆంజనేయ స్వామి టెంపుల్ ఉందన్నమాట చిన్నగా. ఆ రోజు శ్రీరామనవమి, ఇంకా మేము గుడికి అయితే వెళ్ళలేదుగా, అక్కడైనా ఆంజనేయ స్వామిని దర్శించుకున్నామనే ఫీలింగ్ అయితే ఒకటి మా మనసులో ఉండిపోయింది. ఇక్కడ ఉండి మా పిల్లలు మేమైతే ఇంకా చెరువుని అంతా ఒకసారి చూసినాం అనమాట. ఎంత బాగుందంటే అంత బాగుంది. చూసారు కదా, నేను ఇక్కడ నుంచి చూపిస్తున్నా కానీ ఎక్కడికో ఉన్నది అది. చాలా అంటే చాలా పెద్దగా ఉన్నది. ఇక్కడ ఈవినింగ్ సిక్స్ ఓ క్లాక్ అయితే వెళ్ళామన్నమాట. మేము మళ్ళీ తిరిగి వచ్చేసరికి సెవెన్ అట్లా అయింది, చీకటి పడిపోయింది. చూడండి మీరు లాస్ట్ వరకు ఏ విధంగా ఉంటుంది అన్నమాట. ఇక్కడ నేను స్టార్టింగ్ నుంచి వీడియో తీసాను అనమాట. ఎంతసేపు పడుతుంది మినిమమ్ అంటే ఆ చెరువు అక్కడ నుంచి ఎండింగ్ దాకా ఎంత టైం పడుతుంది అనేది అయితే నేను ఒకసారి వీడియో తీద్దామని అయితే తీసాను అనమాట. బైక్ మీద వెళితేనే త్రీ మినిట్స్ పట్టింది. అదే ఒకవేళ మేము బస్సులో అంటే బస్సు కూడా వెళ్తే అటు సైడు బస్సులో వెళ్తే మినిమం ఒక ఫైవ్ టు సెవెన్ మినిట్స్ అయితే పడుతుంది అనమాట. ఇక్కడ మా పిల్లలు, మా అక్క కొడుకు అయితే తీసుకొస్తుండ్రు మా పిల్లలు. ఈ చెరువులో మా బావ వాళ్ళకు కూడా బాగా ఉందన్నమాట. సమ్మర్ వచ్చిందంటే చాలు చేపలు పడితే ఫుల్గా పడతారు, పెద్ద పెద్దగా ఉంటాయి అన్నమాట. చూడండి ఎంత పెద్దగా ఉందంటే చెరువు అంత పెద్దగా ఉంటుంది. ఈ చెరువు అంటే నాకు చాలా ఇష్టము. ఇంకా వెనకనేమో మా పిల్లలు వచ్చుకుంటూ మంచిగా ఎంజాయ్ చేస్తున్నారు. ఇక్కడ చూడు, నేను ఫస్ట్ టైం ఎప్పుడు వెళ్ళానంటే నా ఇంటర్ ఫస్ట్ ఇయర్ అయిపోయినాక వెళ్ళిన అనమాట. తర్వాత మళ్ళీ ఇప్పుడు నా మ్యారేజ్ అయ్యి టెన్ ఇయర్స్ తర్వాత అక్క వాళ్ళు ఫెస్టివల్ పెడితే పెడుతుర్రు రమ్మంటే అప్పుడు వెళ్ళాను అనమాట. అలాగే ఈ చెరువు బాగుంటుంది అని చెప్పేసి నేనైతే ఒకసారి వెళ్దాము అని అసలైతే లైవ్ పెడదాం అనుకున్నా ఇక్కడికి వచ్చి. కాకపోతే ఆటోమేటిక్గా ఆ రోజే నా దురదృష్టం బాగాలేక నా లైవ్ అనేది ఆగిపోయింది. ఏమైంది అనేది తర్వాత వీడియో తీస్తాను. ఇక్కడైతే చేపలు అయితే పడుతున్నారు చూడండి, ఇక్కడ ఎంత బాగుందో చూసారుగా అండి. చెరువు అయితే ఎంత పెద్దగా ఉంది అసలు. ఇన్ని నిమిషాలు అసలు బైక్ మీద వెళ్తేనే ఇన్ని నిమిషాలు ఉన్నది, మనకు చూస్తుంటే ఎంత పెద్దగా ఉంటుందో చూ ఒక్కసారి ఆలోచించండి మీరు. ఇక్కడైతే ఇప్పుడైతే బోట్స్ కూడా ఉండేవంట ఇక్కడ, కానీ ఇప్పుడైతే లేవు. చూడండి మా దురదృష్టం అయితే అస్సలు బాగాలేదు. ఇటు సైడ్ ఏమో పొలాలు ఫుల్గా ఉన్నాయి. నాకు తెలిసినంత వరకు పాకాల చెరువు తర్వాత ఈ చెరువే చాలా పెద్దదన్నమాట, బిగ్ చెరువు.
పాలేరు చెరువు. వినాయక చవితి వచ్చినప్పుడు మా ఊరు నుంచి ఇక్కడికి వచ్చి ఈ చెరువులో నిమజ్జనం చేసేదన్నమాట. నాకు తెలిసి అయితే అది గుర్తుంది బాగా నా చిన్నప్పుడు. ఎక్కడికి వెళ్తారంటే పాలేరు చెరువుకి వెళ్ళి నిమజ్జనం చేసి రావాలని చెప్పేసి అయితే అనేవాళ్ళు అనమాట. మా ఊరు నుంచి అక్కడికి వెళ్ళేసి నైట్ టైంలో వేసి వచ్చేవారు. చూసారు కదా ఎంత పెద్దగా ఉందో చెరువు. మీకు నేను అక్కడికి వెళ్ళిన తర్వాత కూడా చూపిస్తాను మీకు, చూడండి ఓకేనా. ఇంకా దగ్గరికి అయితే వచ్చేసినాము. అక్కడ పార్క్ కూడా ఉంటుందంట, పార్క్ కూడా చూపిస్తా పా పిన్ని అని చెప్పేసి అయితే మా అక్క వాళ్ళ బాబు తీసుకెళ్ళాను అనమాట. ఇంకా మా పిల్లలు అయితే ఫుల్ ఎంజాయ్ చేస్తున్నారు టీవీఎస్ బండి మీద వచ్చుకుంటా. ఎంత అంటే అంత ఎంజాయ్, మా వాడైతే ఫుల్గా ఎంజాయ్ చేసి అయితే పార్క్ ఉందని చెప్పేసి అయితే వెళ్తున్నాం అనమాట. కానీ అక్కడికి వెళ్ళేసరికి ఏమైందంటే పార్క్ లేదు ఏం లేదు, సమ్మర్ కదా మొత్తం ఎండిపోయింది. ఇక్కడ చూడండి ఇక లాస్ట్ దాకా అయితే వచ్చేసాము. చూసారు కదా అక్కడ ఎంత పెద్దగా కనిపిస్తుందో చూడండి అసలు చెరువు. నాకైతే అసలు కళ్ళకు ఎలా అంటే ఎంత సంతోషం అంటే అంత సంతోషం వేస్తుంది. ఇదైతే పార్క్ అనమాట. పార్క్ అయితే వచ్చేసాము. ఇంకా మా పిల్లల్ని అయితే మేము వేరే బండి మీద వచ్చాము. ఇంకా ఇక్కడ బోటు ఉంటాయంట, వాటిని కూడా చూపిస్తా మీకు, చూడండి ఓకేనా.
చిన్నగరా చిన్నగరా చిన్నగరా. ఓ చేపలు ఉన్నాయా? ఎక్కడ చేపలు ఉన్నాయి? నువ్వు చూసినావా చేపలు?
ఇంకా ఇదైతే ఇటు నుంచి ఎంట్రన్స్ అనమాట, పాలేరు నుంచి. అదేమో అటు నుంచి ఎంట్రన్స్ మా అక్క వాళ్ళ ఊరు. చూసారు కదా మధ్యలో ఒక ఫోర్ మినిట్స్ త్రీ మినిట్స్ అయితే పట్టిందనమాట మాకు. ఇక్కడ మా వాడైతే ఇంకా మామూలుగా కాదు అసలు, ఫుల్గా ఆడుతుండు. ఇది పార్క్, మినీ పార్క్ ఇది. ఇంకా పెద్ద పార్క్ కూడా ఉంటుందంట, అక్కడికి వెళ్ళలేదు మేము, తర్వాత వెళ్దామని చెప్పేసి ఫస్ట్ అయితే ఇక్కడికి వచ్చామన్నమాట. ఇక్కడ వచ్చేసి మొత్తం ఎండిపోయినాయి చెట్లు అనేది. ఇంకా మా వాడు ఊరుకుంటా రా మమ్మీ రా అని చెప్పేసి ఇటు నుంచి రా అటు నుంచి రా అని అయితే చెప్తుండనమాట. చూసారుగా ఏమో ఉరుకుతుండు మంచిగా ఉందని చెప్పేసి. ఇంకా ఈవినింగ్ టైంలో ఇక్కడ చెట్లు మాత్రం మొత్తం ఎండిపోయినాయి అనమాట, నీళ్ళు పోసేటోళ్ళు లేకనో మరి ఏమైందో తెలియదు. ఇక్కడైతే బాగుంది కూర్చోవడానికి, టైం పాస్ చేయడానికి అయితే. ఇది చూసారా, ఇదైతే సైడ్ నుంచి ఓన్లీ జస్ట్ అది. ఇక్కడైతే ఒక టెంపుల్ ఉందన్నమాట. అంటే ఏదో ఒక టెంపుల్ ఉండాలి కదా చెరువు గట్టున అని పెట్టారన్నమాట. ముందేమో ఏదో అమ్మవారు ఉన్నారు, కట్టమైసమ్మ అనుకుంటా నాకు తెలిసి లోపల. మేమైతే ఇక్కడ ఒకసారి ఇట్లయితే వచ్చాము. మా పిల్లలు ముందే వెళ్ళిపోయి చూస్తున్నారన్నమాట అంతా. నేను పండు అయితే ఇక్కడికి వచ్చేసి దేవుడి దగ్గర మొక్కుకొని, శివుడు బొమ్మ అయితే ఉంది, శివుడు కూడా అనుకున్నా కానీ కాదు, పోతరాజు ముత్యాలమ్మ అనుకుంటా. ముత్యాలమ్మ అయినా పోచమ్మ ఎవరైనా ఒకటే కదా సేమ్. ఇంకా మా వాడైతే వెళ్తుండే, నాకేమో ఫుల్ భయం అవుతుంది. ఇది అసలు ఎంట్రన్స్ చెరువుకి.
కుక్క లేదు కక్కలేదు. ఉంది కుక్క పా.
ఇక్కడైతే ఇక చెరువు దగ్గర అయితే ఫొటోస్ అయితే దిగేసి వీళ్ళు సెల్ఫీలు కొట్టుకొని బాగుందా బాగుందా అని చెప్పేసి అనుకుంటున్నారు. నేను మళ్ళీ ఒకసారి ఇక్కడైతే చెరువును మొత్తం చూపిస్తున్నా చూడండి. మనకి భూమిలా ఆకాశం లాగానే అనిపిస్తుంది కదా, చాలా చీకటి అయిపోయింది అనకే అందుకని చెప్పేసి మనకు వాటర్ అనేది సరిగ్గా కనబడట్లే. ఇక్కడ ఒక అంకుల్ అయితే ఉన్నాడు అనమాట, చేపలు కూడా పడుతుండు. ఇంకా అంటే బాగా లేవు కావచ్చు చేపలు, అందుకే బావ వాళ్ళు అయితే వెళ్ళలే. ఇంకా ఫైనల్లీ అయితే చెరువు అయితే ఇదన్నమాట. ఎంత పెద్దగా ఉంది చూసారు కదా అండి. మీరు కూడా నచ్చిందా చెరువు ఎలా ఉందనేది కామెంట్ చేయండి, ఓకేనా. ఇంకా వీడియో అనేది ఉంది, మీకు బోటు కూడా చూపిస్తాను చూడండి. ఇక్కడైతే ఇంకా ఒక ఫోటో దిగుదామని చెప్పేసి అయితే నేను మా పిల్లల్ని అయితే అటు పంపించాను అనమాట. అటు కూర్చోంటారు అంటే వాళ్ళు ముద్దుగా కూర్చున్నారు. ఆల్రెడీ మేమంతా ఫ్యామిలీ ఫోటో దిగినాం అనమాట. మా హస్బెండ్ డ్యూటీకి వెళ్ళిపోయాడు, రాలేదు. పండగకి వస్తానని చెప్పేసి సాయంత్రం కల్లా వస్తాడు అనుకున్నా, కానీ రాలేదు. మేము ఇది నెక్స్ట్ డే వెళ్ళామన్నమాట. ఇంకా చూడండి ఎంత బాగుందో. ఒకసారి మళ్ళీ అయితే నాకు తీయాలనిపించింది అనమాట. అక్కడే ఉంటే బాగుండు చాలాసేపు, అరే ముందే వస్తే అయిపోగా అనుకున్నాను అనమాట. ఇక్కడైతే వీళ్ళు ఫోటో దిగుతున్నారు, అక్క కొడుకు అండ్ వాళ్ళ ఫ్రెండ్. ఇంకా మా పిల్లల్ని అయితే ఇక్కడ కూర్చోబెట్టాను. ఇంకా ఏంటంటే అసలు నాకు తొందరగా వెళ్తే బాగుండ్రా అనిపించింది అనమాట. చాలాసేపు ఉంది కదా, అలాగే ఇంకో పార్క్ కూడా ఉందంట. ఇక లేట్ అయిందని చెప్పేసి అయితే మేమైతే అక్కడికి వెళ్ళలేదు. ఇక్కడ మా పిల్లలైతే వాటర్లో అయితే ఇక ఇన్స్టాగ్రామ్లో రీల్స్ చూస్తున్నారుగా, వాళ్ళు కూడా ఆ విధంగా చేస్తారని చెప్పేసి అయితే ఆడుకుంటున్నారు అనమాట చెరువులో.
అటు అటు
కానీ చెరువు మాత్రం చాలా లోతుగా ఉంది. మా పండు అయితే ఊకే అటు ఇటు తిరుగుతుండే, నాకైతే మస్తు భయం వేసింది అనమాట.
దారా.
వాడు ఎక్కడ అల్లబడిపోతాడా అని ఫుల్ అసలు ఆగనే ఆగట్లేదు. ఇక ఇవి మొత్తానికి బోట్స్ అంటే ఇవి అనమాట. ఖరాబ్ అయినాయా లేదా ఏమైందో తెలియదు, వాడకనా ఇక్కడైతే పడేశారనమాట. ఇది ఒకటైతే బోర్లో పడ్డది, ఇదేంటిది అని చెప్పేసి నేను అడిగాను అనమాట. ఈ బోటు చూసారు కదా ఎంత బాగుందో. మా బ్యాడ్ లక్ ఉంటే మాత్రం ఖచ్చితంగా ఎక్కేవాళ్ళం బోట్ అనేది. చూడండి మా పాప అయితే ఎక్కి కూర్చుంది. మా పండు నేను ఎక్కుతా నేను ఎక్కుతా అంటుండు. అవి ఆల్రెడీ అంటే వాడకుండా వదిలేశారు కదా, అంత డస్ట్ ఉన్నది, చీ దిగే అని చెప్పేసి అంటే దిగేసింది అనమాట మా పాప. మా పండు ఏమో నేను పోతా మమ్మీ నేను పోతా అని ఏడుస్తుండు. చూడండి ఎన్ని బోట్స్ ఉన్నాయో ఇక్కడైతే, చాలా ఉన్నాయి. చూడండి మీరే ఎంత పెద్ద చెరువు అయితే బోట్స్ ఉంటాయి ఇక్కడ కదా. ఇక్కడైతే ఇంకోటి కూడా మీకు చూపిస్తాను చూడండి, ఓకేనా. ఇక్కడ దగ్గర దగ్గర ఒక ఐదు ఆరు బోట్స్ దాకా అయితే ఉన్నాయన్నమాట. ఇందాక మీకు ఇది చూపించాను కదా, ఎంత బాగుంది కదా అండి. ఇక్కడైతే పిల్లలు అయితే బాగా ఎంజాయ్ చేస్తున్నారు. మా పండు అయితే ఎటు పోతే వాళ్ళు పిల్లలు ఎటు పోతే పండు కూడా అటే పోతుండు. చూడండి నాకు మస్తు భయం వేస్తుంది, కింద ఎక్కడ పడతాడా అని మస్తు భయం వేస్తుంది. వాడు ఉరికే ఉరుకుడు, షూస్ ఆల్రెడీ పడుకుంటా లేసుకుంటా పడుకుంటా లేసుకుంటా కూడా ఉరుకుతుండ అన్నమాట. అంత హుషారుగా ఉండు. ఆట అంటే ఇక బయటకు వచ్చేసినాక ఎప్పుడూ ఇంట్లోనే రూమ్లో ఉండి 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 వాడికి ఏమనిపించిందో అవన్నీ చూసేసరికి అసలు బయటికి వెళ్తే చాలు ఎక్కడికైనా సరే, ఇక్కడే కాదు ఎక్కడికి వెళ్ళినా వాడంతా అసలు ఆగనే ఆగడు. వాడిని పట్టుకోవాలన్నమాట.
ఈ విధంగా అయితే ఆడుకున్నారనమాట, ఫుల్గా ఎంజాయ్ చేశారు. ఇక్కడ నుంచి ఎంట్రన్స్ మళ్ళీ అది చూడండి, ఇక్కడ చెరువు ఎంత బాగుందో, టెంపుల్. ఇంక మొత్తానికైతే ఆడుకోరు. దిగంటారా చాలు కానీ లేట్ అవుతుంది పోదామా అని చెప్తే అంటే దిగనే దిగలట్లేదు. ఇక నేనైతే పోతున్నా, మరి మీ ఇష్టం అయితే దిగితే దిగండి, లేకపోతే లేదని అయితే చెప్పిన. చూడండి బోట్లు అయితే బాగా నచ్చినాయి నాకు, ఉంటే బాగుండ్రా ఒకసారి ఆ చెరువు మొత్తం చూసి రావచ్చు అనిపించింది అన్నమాట నాకైతే. కానీ బ్యాడ్ లక్, మా అక్క కొడుకు వాళ్ళ ఫ్రెండ్, అంటే కొడుకు వాళ్ళ ఫ్రెండ్ వెళ్ళిపోయారనమాట ముందుకి.
దిగు చిన్నగా
ఇంకా మా వాడిని దిగురా అంటే దిగుతుండు. మా వాళ్ళు అయితే ముందే దిగేసారు.
చిన్నగా దిగు.
దిగురా చిన్నగా దిగు, కట్టెలు ఉన్నాయి అటు నుంచి రా అంటే మళ్ళీ దూరం నుంచి వస్తుంది అనమాట. ఈ తెలివి మాత్రం ఫుల్గా ఉన్నది. షూస్ ఉన్నాయి కానీ ఉరుకుడే ఉరుకుడు, ఇక మామూలు ఉరుకుడా.
ఏంటి నాన్న అది చేపలు వేసుకుంది దానికి
ఇదైతే చేపలు పట్టి ఇందులో పోస్తారనమాట.
చేపలు మోసుకుపోయేది ఇది. అయ్యో మొత్తం తుక్కు పట్టిపోయినాయి అసలు ఎందుకు చేపలు రాకనా ఇలా.
పడాకేసిర్రు మరి తుక్కు పట్టిపోయింది మొత్తం ఇనుపది. ఎంత వెయిట్ ఉంటుంది అది చెప్పండి ఒకసారి మీరు. ఇంకా మొత్తానికైతే ఇంటికైతే బయలుదేరామన్నమాట. పండు చూడండి, ఆ చెత్తల ఉన్న ఎత్తుకుంటే రారా ఆగురా అంటే లేదు, అసలు మామూలు ఉరుకుడా, ఉరుకుడే ఉరుకుడు. ఆ షూస్ కింద పడతావురా అన్నా కానీ వినలేదన్నమాట. చూడండి ఎట్లా ఉరుకుతుండో. వీనితోటే నాకు పెద్ద టాస్క్ అయిపోయింది. ఇంకా చాలేగా సరిపోయింది, చూసినాం కదా పోదాం పని అయితే అన్నమాట. వీళ్ళ వీడితో చూడలేకనే ఇదైతే అయిపోయింది. ఇక్కడ కూడా ఒక బోట్ ఉంది చూసారు కదా, నీకు మీకు స్టార్టింగ్లో చూపించాను బోటు ఇక్కడ ఉందన్నమాట. చూడండి వీడికి కాళ్ళల్లో అయ్యి తీగలు అయ్యి చుడుతున్నా కానీ వాడైతే ఆగనే ఆగట్లే, అటు పోతుండు ఇటు పోతుండు. మీకు ఇందాక చూపించిన బోట్ అయితే ఇగో ఇదండి, ఈ బోట్ అనమాట. ఇది మనం అందరం ఎక్కి చూ అదే తిరిగి చూస్తారు కదండి, అదనమాట. వీడియో అయితే నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.